Communist party of India CPI ఆవిర్భవించి 100 సంవత్సరాలు నిండిన సందర్భంగా వరంగల్ చౌరస్తాలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్న సిపిఐ నేతలు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి టి శ్రీనివాసరావు మాట్లాడుతూ, దేశంలో ఎన్నో పార్టీలు వచ్చిపోయినా గత 100 సంవత్సరాలుగా పేద ప్రజల కోసం పోరాటం చేస్తూ ముందుకు సాగుతున్న ఏకైక పార్టీ సిపిఐ అని పేర్కొన్నారు. సిపిఐ ఆవిర్భవించి 100 సంవత్సరాలు నిండిన సందర్భంగా వరంగల్ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా వరకు భారీ ఎత్తున ఎర్ర జెండాలతో ర్యాలీ నిర్వహించి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఎస్కే భాషిమియా, రాష్ట్ర జిల్లా నాయకులు మేకల రవి, పంజల రమేష్, బుస్సా రవీందర్, లక్ష్మణ్, బద్రి తదితరులు పాల్గొన్నారు.
Line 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 line.
అందుకనే మళ్ళీ సందుకుంటే.
జై సిపిఐ, జై సిపిఐ, జిందాబాద్ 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 జిందాబాద్.
మరి ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నది. అయితే ఈరోజు ఈ ఉత్సవాల సందర్భంగా మేము ప్రజలకు ఒకటి చెప్పాలనుకుంటా ఉన్నాం. ఈ దేశంలో అనేక పార్టీలు పుట్టుకొచ్చినాయి, అనేక పార్టీలు కాల గర్భం లోపల కలిసిపోయినాయి. కానీ అధికారం ఉన్నా లేకున్నా ఈరోజు పేద ప్రజల కోసం, ప్రజల హక్కుల రక్షణ కోసం పోరాటం చేసేటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈరోజు కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో అనేక పార్టీలు ప్రజలను విభజించి మరి ఈరోజు రాజ్యాధికారంలోకి రావడం జరుగుతూ ఉన్నది.
కానీ అందుకు భిన్నంగా ఈ దేశంలో సమసమాజం రావాలి, ఈ దేశంలో పేదవాడి రాజ్యం రావాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో 100 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఈ పార్టీ ఆ రోజు 1926లో ఈ దేశ స్వతంత్ర ఉద్యమంలో మరి అగ్రభాగాన నిలబడి అనేక మందిని అమరులుగా ఇచ్చినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. కానీ ఈరోజు ఏ చరిత్ర లేని వాళ్ళు, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు, ఈ దేశ సంపదను కార్పొరేట్ వర్గాలకు దోచిపెడుతున్నటువంటి వాళ్ళు ఈ రోజు అధికారంలోకి వచ్చి మేము గొప్ప దేశభక్తులం అని చెప్పుకుంటూ ఈ దేశంలో రాజ్యాధికారాన్ని ఎలుగబెడతా ఉన్నారు. ఈ దేశంలో మరి ప్రజలు సమస్యలు ఎదుర్కొంటా ఉంటే ఆ సమస్యలు పరిష్కరించకుండా కేవలం కార్పొరేట్ వర్గాలకు తొత్తులుగా మరి మతం పేరుతో ఈరోజు మతోన్మాదాన్ని మరి విచ్చలవిడిగా ఈరోజు ఈ దేశం లోపల పేటరేగిపోతా ఉన్నారు, వాళ్ళ అధికారంలో కొనసాగుతూ ఉన్నారు. అందుకనే ఈ 100 సంవత్సరాల సందర్భంగా ఈ దేశంలో సమసమాజం వచ్చేంత వరకు, ఈ దేశంలో పేదవాడి రాజ్యం వచ్చేంత వరకు మరి మాకు అధికారం ఉన్నా లేకున్నా పేద ప్రజల కోసం ఈ 100 సంవత్సరాల పోరాట స్ఫూర్తితో మరిన్ని ఉద్యమాలను కొనసాగించి పేద వర్గాలకు అండగా నిలబ.